ఎండాకాలంలో ఇంజన్లకెళ్ళి మంటలు పుట్టి చూస్తుండగానే తలగబడిపోతుంటాయి కొన్ని కార్లు. మీదికెళ్ళి ఎండ గర్మి, లోపటికెళ్ళి ఇంజన్ గర్మి ఏవట్టి గట్ల అవుతుంటాయి. అయితే ఎండాకాలంగానే కాదు, వాతావరణం గరం గరం అసలు లేనే లేదు. మీదికెళ్ళి వాన మబ్బులు పడి చినుకులు కూడా రాలవట్టే. గిసోంటి వాతావరణంలో కూడా ఒక కారు ఇంజన్లకెళ్ళి బొగ్గింజన్లకెళ్ళి వెళ్ళినట్టే పొగలు వెళ్ళినాయి. అయ్యో ఆయింత కారు తలగబడగల్లా అని ఇంజన్ బానెట్ లేపి చూద్దామని చూసిర్రు జనాలు. కథం ఇంజన్లో అవపడ్డ సీన్ చూసి దెబ్బకే నోరెళ్ళబెట్టి షాక్ అయ్యరట. ఇంతకు ఆ ఇంజన్లో ఏముందో మరి?
అతికాశ కొంపకు షేట్ అన్నట్టు అతి జాగ్రత్త కొత్త కారుకు షేట్ అయింది. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ కాడ ఈ కారుల కథ. ఇగో కారు బానెట్ గరమై లోపల తలగబడుతుందని వాటర్ ప్లాంట్ కాడోళ్ళు బానెట్ మీదికి లేపిర్రు. అమ్మరే కొండ గంజాయి పాకెట్లు, దొంగసాటంగా పట్టుకొస్తున్న గంజాయి పాకెట్లు పోలీసులకు చిక్కొద్దని ఇంజన్లనే జాపెట్టిర్రు పాకెట్లను. అసలే అది ఎండు గంజాయి ఉంటదాయిగా, ఇంజన్ల ఉట్టి అగడుకు మంచిగా అంటుకొని పొగలు లేచినాయి. మనుషులు తాగవలసిన గంజాయి కారే తాగేసింది మొత్తం. లోపల హీట్ ఎక్కువై మంటలు లేచినాయి. దెబ్బకే కారును వాటర్ ప్లాంట్ కాడికి పట్టుకొచ్చి మీదికెళ్ళి నీళ్లు కొట్టిద్దామని చూసిరట లోపలున్న ముగ్గురు. కానీ బానెట్ లేపంగానే అవపడ్డ సీన్ చూసి షాక్ అయ్యిర్రు అంతా. కారు బాడీ డ్యామేజ్ అయి కరిగిపోతున్నందుకు కాదు, గంజాయి పొట్లాలు అవపడ్డందుకు. వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడితే ఆయనతో ఏడ పట్టుకుంటారు అని చెప్పి కారు ఇడిచిపెట్టి పారిపోయారు ముగ్గురు. ఇద్దరు మొగోళ్ళు ఒక ఆడమే ఉన్నారు ఈ ముఠాల. కారు మీద నెంబర్ ప్లేట్ చూస్తే ఒరిస్సా నెంబర్ ఉంది. ఏపీకేలి ఒరిస్సాకు పట్టుకపోతున్నట్టున్నారు. పోలీసులకు అనుమానం రావద్దని జాగ్రత్త పడేది పోయి చాలా అతి జాగ్రత్త పడి కారునే తలగబెట్టుకున్నారు సన్నాసి స్మగ్లర్ గాళ్ళు. పాపం భయంగల కోడి బజార్ల గుడ్డు పెట్టిన కథ అయింది. ఈ గంజాయి అమ్మితే ఎంత లాభం వచ్చేదో గాని 6-7 లక్షల రూపాయల కారు అగ్గి బూడిద అయిపోయింది మొత్తం.